మనం కాలేజీ స్టూడెంట్స్గా ఉన్నాము అంటే ఆ ఎంట్రన్స్లోనే కావాలి. చెప్పాల్సిన అవసరం లేదు, రోజు లెక్చరర్ చెప్పాల్సిన అవసరం లేదు. దాని నుండే మన క్రమశిక్షణ ఏదో అక్కడ నుండే అలవడాలి. క్రమశిక్షణ ఎవరికి వాళ్ళే సెల్ఫ్ డిసిప్లైన్ ఉండాలి. ఎవరో చెప్తే కాదు, సార్ చెప్తేనో లేకపోతే మేడం చెప్తేనో ఇంకెవరు చెప్తేనో కాదు, పక్కోడు చెప్తేనో కాదు, మనకై మనమే క్రమశిక్షణ అనేది అలవర్చుకుంటే జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి వెళ్తాము. అది ప్రతి ఒక్కరూ, అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా సొంత సెల్ఫ్ డిసిప్లిన్ అనేది అత్యంత అవసరం. ఎందుకంటే కాలేజీలో సార్ వాళ్ళు చెప్తూనే ఉంటారు, చెప్తుంటే తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు కూడా. కానీ మన అంతరాత్మ ఉంటుంది, మనకు ఒక అంతరాత్మ అంటూ ఉంటుంది. ఆ అంతరాత్మకు మనం సమాధానం చెప్పుకోవాలి. కాబట్టి మన అంతరాత్మ ప్రబోధం మేరకు మనం నడుచుకుంటే మనం మంచి విద్యార్థులం అవుతాము. మంచి విద్యార్థులం మంచి విద్యార్థులైతే ఆ తర్వాత వాళ్ళే మంచి మేధావులు కూడా అవుతారు. ఇక్కడ ఎప్పుడైతే మనం గాడి తప్పామో, ట్రాక్ తప్పామో, ఆ తర్వాత మన జీవితం అంతా అస్తవ్యస్తంగా ఉంటుంది. ముఖ్యంగా ఇంటర్మీడియట్ వయసు అనేది చాలా చాలా డేంజరస్ ఏజ్. ఎందుకు అంటే ఇంటర్మీడియట్ అనేది ఇడియట్, ఇంటర్ ఇడియట్ అంటారు. ఇడియట్ లాంటిది. ఇడియట్ ఏ పనులు చేస్తాడో అలాంటి పనులన్నీ చేస్తారంట. కానీ అందరము.